నేను మూడు సార్లు పోటీ చేసినాను. ఏజెంట్ ఫారమే తీసుకోలేదు. వాళ్ళు తీసుకొని చాలా ప్రెజర్ పెట్టారు ప్రైవేట్ వాళ్ళు కూడా. మనకు వద్దనే వద్దు, అసలు తీసుకొనే వద్దు ఏజెంట్ ఫారం. మీరు మీ దగ్గర ఎంతో పదే పదే వస్తుంటారు, ఇళ్ళ కాడికి వస్తారు, మీరు ఇల్లు కనుక్కొని అడ్రస్ కనుక్కొని వాళ్ళంతా. మీరేం భయపడద్దు, వాళ్ళు ఏమీ చేయలేరు మన వాళ్ళు. నన్ను ఎంతో చిత్రవంతం చేశారు. బద్వేలు వేసింటే నేను ముందు పాంప్లెట్ ఇస్తున్నా, వెనకల జగన్ వాళ్ళ పార్టీ వాళ్ళు వస్తున్నారు, వైఎస్ఆర్ పార్టీ కొన్ని పట్టుకోరా అన్నారు. నేనేమో దొరకలే వాళ్ళకు. ఫోటో తీసుకున్నారు, ఫోటో పేపర్లో వేసినారు. నిన్ను పిలిపించాడు జగన్ అన్నారు. Don't care పో, పిలుచుకుని ఏం చేసి ఆయన మనిషే నేను మనిషే, భయపడలే. మీరు భయపడితే మీరు నలిగిపోతారు, భయపడవద్దు. గోడంలో వేసుకున్నారు కానీ భయపడలే. ఏ దానికి భయపడవద్దు. మీరు లొంగితే మీరు బెదురుతారు, లొంగద్దు. కానీ నిన్న వచ్చిన మెసేజ్ ఒకటి చెప్తున్నాను. మనకు ఫ్లూట్ గుర్తు ఇచ్చారు, మీకు తెలిసినో తెలుదో. మురళి మురళీగానం చేసింది ఎవరు? కృష్ణ పరమాత్మ. కృష్ణ పరమాత్మ ఏం చెప్పాడు నిన్న? మీరు పాల్గొనండి, నేనున్న తర్వాత అని చెప్పారు. మీరు వినండి. మీరు ఆధ్యాత్మికంగా ఎప్పుడైతే పార్టీలో పాల్గొంటారో ధైర్యంగా ఆయన మన వెనకలో ఎప్పటికీ ఉంటారు, ఉండి తీరుతాడు కూడా. గెలిచేది మనమే తప్పకుండా.